మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క హామీని Congress అమలు చేయలేదన్నారు మాజీ మంత్రి Sabitha Indra Reddy. రేవంత్ సర్కార్ ఏర్పడి 110 రోజులు అవుతున్నా ఇప్పటి వరకు రైతులకు న్యాయం చేయలేదని చెప్పారు. వరికి 500 రూపాయల బోనస్, రైతులకు 2 లక్షల రుణమాఫీ కాలేదన్నారు. రైతులకు మద్దతుగా రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో బీఆర్ఎస్ నేతలు నిర్వహించిన నిరసన దీక్షలో పాల్గొన్నారు సబిత. ఎంపీ ఎన్నికల్లో లబ్ధి కోసం Congress నేతలు పూటకో మాట మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాలె యాదయ్య.
ఈరోజు Congress పార్టీ వచ్చిన 3 నెలల్లో అన్ని కూడా గాలికి వదిలేసి ఎన్నో హామీలు ఇచ్చున్నారు. కేసీఆర్ గారు రైతు బంధు 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామన్నారు. ఆ 15,000 వెయ్యమని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని. ఎకరాకి 15,000 వేస్తామన్నారు. రైతు బంధు ఎన్నికల కన్నా ముందు ఇస్తామంటే కంప్లైంట్ ఇచ్చి ఆ రోజు వేయనీయలేదు. రైతు బంధు కోసం పెట్టిన నిధులు ఎక్కడ పోయినాయో దేవుడికి ఎరక. కానీ ఇప్పటికీ రైతు బంధుకు అకౌంట్లలో డబ్బులు పడతలేవు. ఎక్కడెక్కడున్న రైతులు ఇక్కడున్న రైతులు అడుగుతా ఉంటే ఇప్పటికీ పడతలేవు. ఇప్పుడు మీరు అన్నట్టు 15,000 ఎకరాకి 15,000 రైతు బంధు ఇస్తామన్నారు. ఇమీడియట్ గా రైతు బంధు ఇవ్వాలని. రైతు కూలీలకి ఇస్తామన్నారు. సంవత్సరానికి 15,000 12,000 రైతు కూలీలకి ఇస్తామన్నారు. అది కూడా అమౌంట్లో వేయాలని. కౌలు రైతులకి ఇస్తామన్నారు. అది కూడా కౌలు రైతుల లెక్క ఇప్పటికే ప్రభుత్వం దగ్గర ఉంది, మరి అది కూడా వేయాలని. దాంతోపాటు వరి పంటనే కాదు ఏ పంట పండినా, మొన్న ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ వరి ఒకటే కాదు ఏ పంట పండినా గిట్టుబాటు ధరలతో పాటు ఎంఆర్పితో పాటు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మొన్న ఎన్నికలు కాగానే రైతులు వడ్లు అమ్ముకున్నారు, బోనస్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు రెడీగా ఉన్నాయి, మళ్ళీ రైతుల కళ్ళాల దగ్గర వరి రెడీగా ఉంది. ఇప్పుడు కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చి గతంలో 2,200 పెట్టి కొన్నారు, 500 కలిపితే 2,700 రూపాయలు, 2,700 రూపాయలు ఇచ్చి కొనాలి. అన్నిటికైనా ముఖ్యంగా డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నారు రైతులు. ఇప్పటి వరకు రుణమాఫీ ఊసేలేదు. ఇప్పటికీ బ్యాంకుల నుండి నోటీసులు ఇస్తున్న రైతులకి కొత్త లోన్ కూడా తీసుకోలేకపోతా ఉన్నారు. అంటే 2 లక్షల రూపాయల అప్పుని ఇమీడియట్ గా మాఫీ చేయాలి. ఇవన్నీ గాలికి వదిలేసి నిన్న కేసీఆర్ గారేమో ఎండలో రైతుల పంటలు ఎండిపోయినాయని పొలాలలో తిరుగుతూ ఉంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో క్రికెట్ గ్రౌండ్ లో కూర్చొని క్రికెట్ చూస్తున్నాడు, ఐపీఎల్ మ్యాచ్. ఇది కేసీఆర్ గారికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా.
ఇప్పటికైనా మరి మీరు హైదరాబాద్ లో కూర్చొని ఐపీఎల్ మ్యాచ్ చూసే కంటే గ్రామాల్లో పోయి ప్రజలు పడుతున్న అగచాట్లను చూసి, రైతులు పడుతున్న కార్యక్రమాలను చూసి, వాళ్ళు ఏదైతే అగచాట్లు పడుతున్నారో, కరెంటు లేక రోజుకు 4-5 సార్లు కరెంటు కట్ అవుతున్నది, అవన్నీ చూసి మరి ముఖ్యమంత్రి గారేమో కరెంట్ ఎక్కడ పోతే అక్కడ మరి కట్ చేస్తా, జీతం సస్పెండ్ చేస్తామని చెప్పడం సిబ్బందిని. కానీ ఇప్పుడు రోజుకు 3-4 సార్లు కరెంట్ కట్ అవుతున్నది. మరి ముఖ్యమంత్రికి తెలిసే కట్ అవుతున్నదా లేక కట్ అవుతుందా అనేది ఒకసారి మీరే అవగాహన చేసుకొని ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు, రైతు వ్యతిరేక విధానాలకు మీరు సానుకూలంగా స్పందించి మరి కరెంటును సానుకూలంగా ఇప్పించి ప్రజలకు సౌకర్యమైన ప్రభుత్వం అందించాలని.